Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో ఒకప్పటి హీరోయిన్ అయిన sridevi గారి బయోగ్రఫీ గురించి తెలుసుకుందాం. sridevi ఆగస్టు 13, 1963వ సంవత్సరంలో తమిళంలోని శివకాశి గ్రామంలో జన్మించారు. ఈమె భారతీయ సినీ నటి. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం భాషల్లో వందలాది సినిమాలలో కథానాయికగా నటించింది. అందము, అభినయం, నటన మున్నుగు వాటిలో sridevi అగ్రశ్రేణి కథానాయికగా గుర్తింపు సాధించింది. ఈమె తండ్రి పేరు అయ్యప్పన్, ఆయన ఒక న్యాయవాది. తల్లి పేరు రాజేశ్వరి. srideviకి శ్రీలత అనే ఒక సోదరి, సతీష్ అనే ఒక సోదరుడు కూడా ఉన్నాడు. ఆమె లంహే అను చిత్రంలో నిర్మాణంలో ఉండగా తండ్రి గారు జోదాయి అను చిత్ర నిర్మాణంలో ఉండగా తల్లిగారు మరణించారు. హిందూ సాంప్రదాయం ప్రకారం కుమారుడు తల్లి చితికి నిప్పు అంటించాలి. కానీ sridevi కూతురు అయినప్పటికీ తన తల్లి అంత్యక్రియలకు తానే చితుకు నిప్పంటించింది. sridevi ఒక అగ్ర కథానాయిక. ఆమె తన నట జీవితాన్ని 1967 సంవత్సరంలో బాలనటిగా కందన్ కరుణై అనే తమిళ చిత్రంతో మొదలుపెట్టింది. అయితే 1975లో విజయ చిత్ర అనే ఒక తెలుగు పత్రికకు ఇంటర్వ్యూ ఇస్తూ తునైవన్ అనే చిత్రం తన మొదటి తమిళ చిత్రం అని చెప్పింది. అంతకుముందే తాను కులవిలక్కు అనే తమిళ సినిమాలలో బుక్ అయ్యానని, కానీ ముందుగా తునైవనే విడుదల అయ్యిందని చెప్పింది. sridevi నటిగా తొలుత ఎక్కువ తమిళం, మలయాళం చిత్రాల్లో నటించారు. ఈమె 1976లో బాలచందర్ చిత్రం మూండ్రు ముడిచ్చులో కమల్ హాసన్ మరియు రజనీకాంత్లతో కలిసి నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. చాలా కోణాలలో నుంచి పరిశీలిస్తే ఆ చిత్రం తమిళ చలనచిత్ర సీమకు పెద్ద గుర్తింపు తెచ్చింది. ఇంకా చెప్పాలంటే ఈ చిత్రం రజనీకాంత్ సినీ జీవితంలో ఒక మైలురాయని చెప్పవచ్చు. మూండ్రు ముడిచ్చు తరువాత sridevi మరిన్ని విజయవంతమైన చిత్రాలలో కమల్ హాసన్, రజనీకాంత్లతో కలిసి నటించారు. కమల్ హాసన్ గారితో ఆమె గురు శంకర్లాల్, సిగప్పు రోజకల్, తైలమాల్ నన్నిలై, మిండుం కోకిల, వయ్యేమావం, వరుమైల్ నిరం సిగప్పు, నీల మలర్గల్, ముండ్రం పిరై, 16 వాయుదినలే మొదలగు చిత్రాలలో నటించారు. రజనీకాంత్ గారితో ఆమె ధర్మయుద్ధం, ప్రియా, పోకిరి రాజా, టక్కరి రాజా, ఆడుతా వారిసు, నన్ అడమై ఇల్లై మొదలగు చిత్రాలలో కలిసి నటించారు. 1975 నుండి 85 సమయంలో ఆమె తమిళ చిత్రసీమలో అగ్ర కథానాయికని చెప్పవచ్చు. అదే సమయంలో sridevi తెలుగు సినిమా రంగంలో కూడా అగ్రశ్రేణి కథానాయికగా కొనసాగింది. దాదాపు అందరూ అగ్ర కథానాయకులతోనే కలిసి నటించింది. ఆమె నటించిన తెలుగు చిత్రాలకు ఎక్కువగా కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఎన్టీ రామారావు గారితో ఆమె కొండవీటి సింహం, వేటగాడు, సర్దార్ పాపారాయుడు, బొబ్బిలిపులి మొదలగు చిత్రాల్లో నటించారు. ఇక ఏ నాగేశ్వరరావు గారితో ఆమె ముద్దుల కొడుకు, ప్రేమాభిషేకం, బంగారు కానుక, ప్రేమ కానుక మొదలగు చిత్రాలలో నటించారు. ఇక కృష్ణ గారితో కలిసి ఆమె కంచు కాగడ, కలవారి సంసారం, కృష్ణావతారం, బుర్రిపాలెం బుల్లోడు మొదలగు చిత్రాల్లో నటించారు. ఇక కమల్ హాసన్ తరువాత sridevi కృష్ణ గారితో ఎక్కువ చిత్రాల్లో నటించారని చెప్పవచ్చు.
ఆమె తెలుగులో చిత్రాలు చేస్తూనే హిందీ సినీ రంగంలో అడుగుపెట్టారు. మొదట్లో ఆమె ఎక్కువ చిత్రాలు జితేంద్ర గారితో నటించారు. వాటిలో అధిక శాతం తెలుగు నుండి అనువాదించబడినవి. ముఖ్యంగా రాఘవేంద్రరావు గారు, కె బాపయ్య గారు అనువదించబడినవే ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక 1978లో sridevi మొదటి హిందీ చిత్రం సొల్వా సావన్ అమోల్ పాలేకర్తో కలిసి నటించారు. ఆ చిత్రం విజయవంతం కాలేదు. కానీ ఆమె జితేంద్ర గారితో కలిసి నటించిన తదుపరి చిత్రం హిమ్మత్ వాలా మంచి విజయాన్ని సాధించింది. ఆమె తదుపరి చిత్రం సద్మా ఆమెకు మంచి నటిగా గుర్తింపు తెచ్చింది. హిందీ చిత్రసీమలో ఆమెకు ఈ చిత్రం ఒక మైలురాయి అని చెప్పవచ్చు. 1980లలో ఆమె ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. వాటిలో కొన్ని నగిన, మిస్టర్ ఇండియా, చాందిని, చాల్బాజ్ మొదలగు చిత్రాలు. చాల్బాజ్ చిత్రానికి హగాను ఆమెకు మొదటి ఫిలింఫేర్ పురస్కారం కూడా లభించింది. మిస్టర్ ఇండియా చిత్రానికి ఆమె పలు ప్రశంసలు అందుకున్నారు. ఈ చిత్రంలో ఆమెకు మిస్ హవా హవాయి అనే పేరు వచ్చింది. అయితే 1997 తరువాత ఆమె వెండితెరకు దూరమయ్యారు. తరువాత ఆమె బోనీ కపూర్ని వివాహమాడారు. పెళ్లి తర్వాత ఆమె సినీ రంగానికి కొన్నాళ్ల పాటు దూరమయ్యారు. కొన్నాళ్ళకు ఇద్దరు ఆడపిల్లలకు తల్లయ్యారు. ఆమె కూతుర్ల పేరు జాన్వీ, ఖుషి. sridevi గారు 6 ఏళ్ల విరామం తరువాత సహారా ఛానల్ ప్రసారమయ్యే మాలిని అయ్యర్ అను సీరియల్లో కూడా నటించారు. అంతేకాదు, కరిష్మా కపూర్ నిర్వహించే జీనా ఇష్కేనామ్ అనే కార్యక్రమంలో కూడా అతిథిగా కనిపించారు. అలాగే 2005వ సంవత్సరంలో కబూబ్ అనే నృత్య పోటీలకు ఒకరోజు న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరించారు. ఆమె Asian Academy of Film and Television board of డైరెక్టర్స్లో ఒక సభ్యురాలిగా పనిచేశారు. 2007 ఫిబ్రవరి 24న 52వ ఫిలింఫేర్ పురస్కారాల ప్రదానం రోజున ఆమె నర్తించి మెప్పించిన 80లలోని కొన్ని పాటలకు మరలా నర్తించి అభిమానులను, తోటి కళాకారులను వినోదపరిచారు. అలా ఆమె మరోసారి అందరి నుండి ప్రశంసలు అందుకున్నారు. 2018 ఫిబ్రవరి 24న దుబాయ్లో తాను బస చేసిన హోటల్ గది బాత్ టబ్లో ప్రమాదవశాత్తు మునిగి sridevi మరణించారు. ఈమె మరణ వార్త విని సినీ నటులందరూ దిగ్భ్రాంతికి గురి అయ్యారని చెప్పవచ్చు. అలాగే ఈమెను కడసారి చూడటం కోసం దక్షిణాది నుండి ఎందరో సినీ ప్రముఖులు, అభిమానులు, బంధువులు ముంబై తరలివచ్చారు. చిత్రసీమలో 3 దశాబ్దాల పాటు అగ్ర కథానాయికగా వెలుగొంది అప్సరసను తలపించే అందం, అంతకు మించిన అభినయంతో భారతీయుల హృదయాలలో చెరగని ముద్ర వేసిన sridevi అంత్యక్రియలు మహారాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో జరగడంతో ఆమె ఘనతకు తగిన వీడ్కోలు లభించినట్లయింది. సో ఫ్రెండ్స్, చూసారు గారా మరి ఈ sridevi గారి గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.